ఎవరి జీవితం వారిదే. ఆయన వయస్సు యాభై ఏళ్లు. నీరసంగా ఉంటున్నాడు. ఏదో డిప్రెషన్ కొంగదీస్తోంది. జీవితం పట్ల నిరాశ, ఏదో అసంతృప్తి, దిగాలుగా కనిపిస్తున్నాడు. నిజానికి ఈ వయస్సులోనే ఎవరైనా సరే బాధ్యతలన్నీ ఒక్కొక్కటే వదిలించుకుని ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ జీవితాన్ని జీవించడం నేర్చుకోవాలి. తనకు ఇష్టమైన వ్యాపకాల్లోకి మళ్ళీపోవాలి. ఆఫ్టరాల్ ఆస్తులు, పోస్టులు, డబ్బు వస్తాయి, పోతాయి. మంచి జ్ఞాపకాలే జీవితాంతం వెన్నంటి ఉంటాయి. ఆయన భార్య ఓ క్లినికల్ సైకాలజిస్ట్ అపాయింట్మెంట్ తీసుకుంది. ఆయన కౌన్సిలింగ్ స్టార్ట్ చేశాడు. ముందుగా కొన్ని వ్యక్తిగత వివరాలు అడిగాడు. నువ్వు బయటికి వెళ్లి కూర్చోమ్మా అని ఆమెను బయటికి పంపించేశాడు. ఇప్పుడు చెప్పండి, మీ ప్రాబ్లం ఏమిటి? ఎందుకు ఈ దిగాలు, డిప్రెషన్? ఏమైంది మీకు? శారీరకంగా కూడా ఏ వ్యాధులు లేవు, మరిక ఏం బాధ? నిజం డాక్టర్, చాలా ఆందోళనగా ఉంటోంది. చాలా చిక్కులు, ఉద్యోగంలో ఒత్తిడి పెరిగింది. పిల్లల చదువులు ఓ కొలిక్కి రావాలి, వాళ్లు స్థిరపడాలి, పెళ్లిళ్లు కావాలి, ఇంటి లోన్ తీర్చాలి, కార్ లోన్ అలాగే ఉండిపోయింది. అన్నీ ప్రెజర్ పెంచుతున్నాయి. ఆయన ఓ డిఫరెంట్ సైకాలజిస్ట్. పదే పదే కౌన్సిలింగ్ సెషన్స్ తీసుకుంటూ డబ్బులు పీక్కునే రకం కాదు. నువ్వు పదో తరగతి ఏ స్కూల్లో చదివావ్? ఆయన ఏదో చెప్పాడు. తరువాత డాక్టర్ ఆయనకు ఓ సలహా ఇచ్చాడు. తరువాత తన దగ్గరికి రమ్మన్నాడు. మందులు కాదు, యోగా కాదు, మెడిటేషన్ కాదు, ఎక్కడికైనా గాలి మార్పిడి, స్థలమార్పిడికి వెళ్లమనే సూచన కూడా కాదు. నిజానికి అది విని ఆశ్చర్యపోవడం రోగివంతయింది. మీరు మీ బడికి వెళ్ళండి. మీరు టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు రిజిస్టర్ అడిగి తీసుకోండి. మీ క్లాస్మేట్స్ పేర్లన్నీ రాసుకోండి. అడ్రస్సులు సేకరించండి. వారు ఇప్పుడు ఎలా ఉన్నారో వివరాలు సేకరించండి. మీ మైండ్ డైవర్ట్ కావడమే కాదు, మిమ్మల్ని యథాస్థితికి తీసుకువస్తోంది. బహుశా మీరు మళ్ళీ నా దగ్గరకు రాకపోవచ్చు. ఆ పెద్ద మనిషి డాక్టర్ చెప్పినట్టుగానే బడికి వెళ్లాడు. ఎక్కడో పాత బీరువాలో ఉన్న ఆ పాత రిజిస్టర్ తీసుకుని దుమ్ము దులిపాడు. ఏం సార్, స్టడీ సర్టిఫికెట్ కావాలంటే నేనిస్తాను కదా, మీకెందుకు ఈ పేర్ల తనిఖీలు అన్నాడు ఓ క్లర్కు నవ్వుతూ. కాదు సార్, అల్యూమిని పూర్వ విద్యార్థుల భేటీ ప్లాన్ చేస్తున్నాను అన్నాడు. ఈ మధ్య ఆ ట్రెండ్ కనిపిస్తోంది కదా. క్లర్క్ అభినందనగా చూసి తలపంకించాడు. మొత్తం నూట ఇరవై పేర్లున్నాయి, తన సెక్షన్, మరో సెక్షన్ కలిపి. ఇక ఇంటికెళ్ళి ఒక నెల మొత్తం ఇదే పనిలో పడ్డాడు. రేయింబవళ్లు ఫోన్లు, వివరాల సేకరణ అంతా రాసిపెడుతున్నాడు. కేవలం ఎనభై మంది వివరాలు మాత్రమే దొరికాయి. ఆశ్చర్యం, వారిలో ఇరవై మంది ఆల్రెడీ చనిపోయారు. ఏడుగురు తమ జీవిత భాగస్వాములను కోల్పోయారు. పదమూడు మంది విడాకులు తీసుకున్నారు. పది మంది వ్యసనాలకు బానిసలయ్యారు. ఎలా బతుకుతున్నారనేది విలువలేని విషయం. ఐదుగురు ఆర్థికంగా బాగా దెబ్బతిన్నారు. ఆరుగురు మాత్రం బాగా ధనికులయ్యారు. ఇద్దరికి పక్షవాతం, సగం మందికి షుగర్ లేదా ఆస్తమా ఉంది. ఇద్దరు క్యాన్సర్ రోగులు. ఒక జంట ప్రమాదంలో గాయపడి వెన్నెముక దెబ్బతిని మంచం మీదే బతుకుతోంది.
ఒకడు జైల్లో ఉన్నాడు. మరొకాయన రెండు విడాకుల అనుభవాల తరువాత మూడో పెళ్లికోసం వెతుకుతున్నాడు. ఇద్దరి పిల్లలు మానసిక వికలాంగులు. ముగ్గురో నలుగురు పిల్లలో బేవార్సుగా తిరుగుతూ అన్వాంటెడ్ ఎలిమెంట్స్గా మారిపోయారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ప్రతి పేరు వెనక ఓ విషాదపర్వం. దాదాపుగా తాను రాసుకున్న సమాచారాన్ని ఓ క్రమపద్ధతిలో పాయింట్ల వారీగా క్రోడీకరించాడు. ఆ డాక్టర్ వద్దకు వెళ్ళాడు. వినిపించాడు. ఇప్పుడు చెప్పు, నీకు ఏమనిపిస్తోంది అనడిగాడు డాక్టర్ చిరునవ్వుతో. నీకు రోగాల్లేవు, ఆకలి బాధల్లేవు, కోర్టు కేసుల్లేవు, నీ కుటుంబ సభ్యులు కూడా ఆరోగ్యంగా ఉన్నారు, తెలివైనవాళ్లు. పైగా జరగబోయేది ఏదైనా సరే నువ్వు ఆపలేవు, ఆహ్వానించాల్సిందే. ఏం జరుగుతోందో కూడా ఎవడూ చెప్పలేడు. మరి రేపటి మీద చింతతో ఈ రోజును ఎందుకు నాశనం చేసుకోవడం? మీరిక వెళ్ళిరండి అన్నాడాయన. తను డోర్ తీస్తుండగా మళ్లీ తనే ఓ మాటన్నాడు. ఇతరుల పళ్ళెంలో ఏముందో చూడటం మానేయండి. మీ పళ్ళెంతో ఆహారాన్ని ఆస్వాదించండి. ఇతరులతో పోలికవద్దు. ఎవరి జీవితం వాళ్లదే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కోసం C V Creative Media YouTube channel subscribe చేసుకోండి. ధన్యవాదములు. మీ వెంకట్ చీకిరాల.